సుప్రీంకోర్టును రాష్ట్రపతి ఏమి అడిగారు? గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? రాష్ట్ర శాసనసభలో ఆమోదించిన బిల్లులపై గవర్నరు, రాష్ట్రపతి ఎంత కాలంలోపు నిర్ణయం తీసుకోవాలి అనే దానిపై రాజ్యాంగపరమైన చర్చ నడుస్తుంది. సాధారణంగా ఒక బిల్లు చట్టం అవ్వాలంటే రాష్ట్రంలో అయితే గవర్నరు, కేంద్రంలో అయితే రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. అయితే కొన్ని సందర్భాల్లో రాష్ట్ర బిల్లులను గవర్నర్లు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపిస్తారు. ఈ విషయంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టును కొన్ని ప్రశ్నలు అడిగారు. రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం ఈ ప్రశ్నలు అడగడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు సలహా లేదా అభిప్రాయం కోరే అధికారం ఈ ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీకి ఉంటుంది. ఈ అధికారాన్ని ఉపయోగించి రాష్ట్రపతి ప్రశ్నలు అడగడం చాలా అరుదుగా జరుగుతుంది, కానీ ఇది చాలా కీలకమైన పరిణామం. అసలు ఈ చర్చ ఎందుకు వచ్చింది, టాపిక్ అనేది ఎందుకు వచ్చింది అంటే ఏప్రిల్ ఎనిమిదిన సుప్రీంకోర్టు ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. రాష్ట్ర బిల్లులపై గవర్నర్లు, రాష్ట్రపతి ఎంత టైంలో నిర్ణయం తీసుకోవాలో ఆ తీర్పులో కొన్ని సూచనలు చేసింది. ఉదాహరణకు ఒక బిల్లు శాసనసభలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ దానిపై మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతి ఆమోదం కోసం పంపితే రాష్ట్రపతి దాన్ని స్వీకరించి మూడు నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని, అంటే రాష్ట్రపతి ద దగ్గరికి పోయిన తర్వాత నుంచి ఆ బిల్లు మూడు నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని ఆ తీర్పులో చెప్పబడడం జరిగింది. ఒకవేళ గవర్నర్ ఆమోదించ